బ్యాంకు ఖాతాదారులకు ఊహించని షాక్. నగదు చెల్లింపుల నిబంధనలు కఠినతరం. ఆర్బీఐ కీలక ప్రకటన. నగదు చెల్లింపులకు సంబంధించి కొత్తగా నిబంధనలు అయితే కఠినతరం చేయడం జరిగింది. బ్యాంకుల వద్ద నగదు చెల్లింపు సేవలను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కఠినతరం చేసింది. ఇకపై బ్యాంకులు తమ వద్ద ఖాతా లేని వారికి ఇస్తున్న నగదు విషయంలో ఆ వ్యక్తుల రికార్డులను భద్రపరచాలని సూచించింది. ఈ మేరకు దేశీయ నగదు లావాదేవీలకు సంబంధించి 2011 అక్టోబర్లో జారీ చేసిన నిబంధనలు అయితే సవరించింది. కొత్త నిబంధనల ప్రకారం మనకి 2024 నవంబర్ 1 నుంచి అమల్లోకి అయితే వస్తాయన్నమాట. సవరించిన నిబంధనల ప్రకారం నగదు చెల్లింపులకు సంబంధించి సొమ్ము అందుకున్న వ్యక్తి పేరు, చిరునామా వివరాలను బ్యాంకులు విధిగా భద్రపరచాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా నగదు డిపాజిట్ విషయంలో కూడా నిబంధన అంటే సంబంధిత బ్యాంకు ఆయా వ్యక్తుల వివరాలను కూడా నమోదు చేయాల్సి ఉంటుందన్నమాట. ఫోన్ నెంబర్తో పాటు కేవైసీ నిబంధనలు కూడా అనుసరించి గుర్తింపు పత్రం వివరాలను అయితే సేకరించాలని చెప్పేసి ఆర్బీఐ బ్యాంకులకు అయితే సూచించింది. ఆయా వివరాలు ఐఎంపిఎస్, నెఫ్ట్ సందేశాల్లోనూ కూడా పొందుపరచాలని కూడా ఆర్బీఐ అయితే సూచించిందనమాట. సో దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుందంటే ఇక్కడ నుంచి బ్యాంకు ఖాతా బ్యాంకులకు సంబంధించి ముఖ్యంగా ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫిక్స్డ్ డిపాజిట్ ఏమైనా ఎటువంటి ఏమైనా డిపాజిట్ చేద్దామని చెప్పేసి బ్యాంక్కి వెళ్ళినప్పుడు సో దీనికి సంబంధించి వివరాలు అయితే జాగ్రత్త చేసి పెడతారన్నమాట. అదేవిధంగా సో ఏదైనా లోన్లు శాంక్షన్ చేసినప్పుడు సో దానికి సంబంధించి వివరాలు కూడా మీ దగ్గర మీ డీటెయిల్స్ అయితే తీసుకొని జాగ్రత్త చేయడం అయితే జరుగుతుంది. ఇప్పటి వరకు ఇటువంటి అయితే ఉండేవి కాదు, ఇప్పుడైతే కొత్తగా ఇవైతే తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో కొత్తగా రూల్స్ అయితే నవంబర్ 1 నుంచి అయితే రాబోతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.